జై ప్రకృతి. SPY న్యూ కోర్స్ హై టెక్నాలజీ, yoga and అమృత ఆహారం. రోజు మనం ఉదయాన్నే యోగా అయిపోయిన తర్వాత చక్కగా అమృతాహారం, పెసర్ల మొలకలు, తర్వాత వచ్చేసి మెంతులు మొలకలు, ఉలవలు అద్భుతంగా ఉన్నాయి. పెసర్లు, మెంతులు, ఉలవలతో మొలకలు తీసుకోవడం వల్ల ఎనర్జీలో శక్తి బాగా వస్తుంటుంది. తర్వాత క్యారెట్, బీట్రూట్, పచ్చి కొబ్బరి, ఖర్జూర, మామిడికాయ, అన్ని రకాల పళ్ళు, అన్ని రకాల ఆకుకూరలు, అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్తో అమృతాన్ని డైలీ తీసుకోండి. యోగాతో పాటు, ఇంకా యోగాతో పాటు అమృతాహారం తీసుకుంటే బాడీ ఎనర్జీ లెవెల్ బాగా, ప్రేగులు శుద్ధి జరుగుతాయి.
తర్వాత బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. శ్వాస బాగా ఫ్రీగా ప్రాణాయామం చేసేటప్పుడు చక్కగా శ్వాస తీసుకోగలుగుతాం. శరీరం తేలికగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు, అన్ని సమస్యల నుండి బయటపడతారు. కాబట్టి మన SPY న్యూ కోర్స్ హై టెక్నాలజీ ద్వారా ఓన్లీ యోగాతో పాటు అమృతాహారం ఇస్తాము. క్యాంపులు గిట్ట జరుగుతున్నప్పుడు అక్కడ గిట్ట బాగా మీకు 63 రకాల అమృతాహారం తయారు చేసి ఇస్తాము. మార్కెట్లో ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయో చాలా అద్భుతంగా తయారు చేసి మంచి అమృతాహారం వేయటం వల్ల మీరు అందంగా, ఆరోగ్యంగా, చాలా తేలికగా ఉంటారు. ఇది అందరికీ దొరకాలని కోరుకుంటున్నాను. మీరు గిట్ట క్లాసులు జరిగినప్పుడు రండి, మీరు ఇంట్లో గిట్ట ఈ విధంగా తయారు చేసుకుని తినండి. జై ప్రకృతి. New course SPY new course high technology.